నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టులో ఒక వ్యక్తి దేవాలయాల్లో స్పెషల్గా దర్శనాలు ఇవ్వడానికి వీల్లేదు, విఐపి దర్శనాలు ఉండడానికి వీల్లేదు, వేరేగా లీడర్లను చూడడానికి వీల్లేదు, అందరికీ ఒకటే దర్శనం అనేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను ఫైల్ చేయడం జరిగింది. ఇట్లా ఇది జస్టిస్ సంజయ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్తో కూడిన డివిజన్ బెంచి విని మేము ఇటువంటి ఆదేశాలు ఇవ్వలేము అని చెప్పి డిస్మిస్ చేయడం జరిగింది. ఇట్లా విఐపి దర్శనాలు తర్వాత ఇట్లా స్పెషల్ దర్శనాలు వద్దు, అందరికీ సమానంగా చూడాలి, అందరూ క్యూలో నిలబడాలి, ఎందుకని ఈ విఐపి దర్శనాలు ఉండకుండా ఆదేశాలు ఇవ్వాలన్న పిల్ను మేము ఇవ్వలేము అని తిరస్కరించింది. ఇట్లా సదరు పిటిషనర్ అనడము ఈ ఐదు వందల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల దాకా స్పెషల్ దర్శనాలు తీసుకుంటున్నారు, ఇది కూడా తిరస్కరించండి, ఇట్లా డబ్బులు పెట్టడానికి వీల్లేదంటే కూడా కోర్టు మేము ఇంటర్ఫీర్ కాలేము అని చెప్పేసి ఆ పిల్ను డిస్మిస్ చేయడం జరిగింది.